Pura Local.
ఎక్కడి నుంచి వచ్చారండి?
మేము బోరబండ.
బోరబండ. జరిగిందా దర్శనం మంచిగా?
ఆ, బాగానే జరిగింది.
ఎలా జరుపుకున్నారు ఈరోజు ఏకాదశిని?
మామూలుగా పొద్దున్న డ్యూటీ చేసి ఇక్కడ ఇక్కడికి వచ్చి ఉమ్, ఉమ్.
డ్యూటీ చేసి ఇక్కడికి వచ్చారు. ఎలా అనిపిస్తుంది ఈ టీటీడీలో దర్శనం చేసుకోవడం?
బాగానే ఎప్పటికి వస్తాం మేడం ఇక్కడ.
ఎప్పుడు వస్తారా?
ఉమ్.
మంత్లీ వస్తారా లేకపోతే ఏకాదశి రోజు వస్తారా?
ఏకాదశికి వస్తాము, ఇట్లా హాలిడే దొరికినప్పుడు వస్తాము. స్కూల్ డ్యూటీ చేస్తాము ఇక్కడ భారతీయ జవాన్లు, అక్కడ నుంచి ఇక్కడ డ్రై- డ్రైవింగ్ చేస్తాం.
అక్కడి నుంచి ఇక్కడికి రావడం ఎట్లా ప్రతి సంవత్సరం ఇక్కడ జరుగుతుంటుందంటే ఈ సంవత్సరం ఏ విధంగా
ఆ. లాస్ట్ ఇయర్ కూడా వచ్చినాము. ఈ సంవత్సరం ఇంకా జనాలు బాగా పెరిగినారు, బాగా చేశారు మేడం. ఏర్పాట్లు కూడా బాగున్నాయి, చ- చాలా బాగున్నాయి, చాలా బాగున్నాయి ఏర్పాట్లు.
ఏర్పాట్లు కూడా బాగానే ఉన్నాయి, ఎట్లాంటి ఇబ్బందులు లేకుండా పోలీసులు.
ఉమ్.
ఏమనిపిస్తుంది తిరుపతి వెళ్ళలేని వాళ్ళకి ఇక్కడ మనకి చిన్న తిరుపతిని ఏర్పాటు చేశారు హైదరాబాద్ లో,
బాగుంది మేడం, దగ్గరలోనే బాగుంది. తిరుపతి కన్నా తిరుపతి కానీ ఇక్కడ కూడా బాగుంది. తిరుపతి అంటే ఇంకా టూ డేస్ త్రీ డేస్ పడుతుంది, కానీ ఇక్కడ పర్వాలేదు మేడం.
అంత దూరం వెళ్ళలేరు. మంచిగా.
ఇంకా అందులో వైకుంఠ ఏకాదశి కదా, పబ్లిక్ బాగానే వచ్చారు.
మీరమ్మా, మీరు ఎక్కడి నుంచి?
కార్మిక నగర్.
కార్మిక నగర్. ఏ టైంకి వచ్చారు?
ఎయిట్కి వచ్చినాం.
ఎయిట్కి వచ్చారా? దర్శనం అయిందా?
ఆ, అయిపోయింది.
ఎంత టైంలో అయింది దర్శనం?
ఒక హాఫ్ అన్ అవర్ వన్ అవర్లో అయిపోయింది.
హాఫ్ అన్ అవర్ వన్ అవర్లో అయిపోయింది.
ఉమ్.
ఎలా జరిగింది లోపలంతా దర్శనం?
అంతా బాగానే ఉంది, చూడడానికి బాగుంది, డెకరేషన్ బాగుంది, బాగుంది టెంపుల్.
లోపల వెంకటేశ్వరుడు. ప్రతి సంవత్సరం చేసుకుంటుంటారా ఏకాదశి?
నేను ఎప్పుడు హాస్టల్ ఉంటే ఫస్ట్ టైం వచ్చిన ఇక్కడికి.
ఫస్ట్ టైం వచ్చారా? ఓకే, ఎలా ఉంది మరి ఫస్ట్ టైం ఎక్స్పీరియన్స్ ఏకాదశి?
బాగుంది,
ఇక్కడ కూడా అన్ని ఏర్పాట్లు బాగానే చేశారనిపిస్తుంది, ఇబ్బందులు లేకుండా?
బాగానే ఉంది. ఆ సెక్యూరిటీ కానీ బాగుంది.